Details చూస్తే తెలంగాణ- ఛత్తీస్‌గఢ్ సరిహద్దు అడవుల్లో మందుపాత్ర పేలి వృద్ధుడు తీవ్ర గాయాల పాలయ్యాడు. వెంకటాపురం మండలం చెలిమల గుట్టపై ఉన్న ఈ ఘటన చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ముకునూరుపాలెం గ్రామానికి చెందిన కామయ్య అనేటువంటి వృద్ధుడు కట్టెల కోసం గుట్టపైకి వెళ్ళగా ఐఈడీ పేలడంతో గాయాలయ్యాయి. దీంతో స్థానికులు కామయ్యను గుట్టపై నుంచి డోలీలో కిందకు దించగా అనంతరం అంబులెన్స్లో వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఐఈడీ పేలుడు దాటికి కామయ్య ఎడమకాలు నుజ్జు నుజ్జైనట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో డోలీతో అక్కడున్నటువంటి ప్రజలు కిందకి తీసుకొచ్చారు. డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, ప్రస్తుతం కామయ్య పరిస్థితి ఎలా ఉంది? వైద్య పరి వైద్య చికిత్స అది కొనసాగుతుందా? ఏంటి అప్డేట్?
చందు, తెలంగాణ- ఛత్తీస్‌గఢ్ సరిహద్దు ములుగు జిల్లా అడవుల్లో మరోసారి మందుపాతర పేలింది. కర్రెగుట్ట సమీపంలోని చలిమెల గుట్టపై ఈ పేలుడు సంభవించింది. ఐఈడి పేలి ఓ గిరిజనుడు తీవ్ర గాయాలపడినటువంటి పరిస్థితి కనబడుతుంది. కాలు మొత్తం నుజ్జు నుజ్జై గుట్టపైనే ఆ చిక్కుకున్నటువంటి ఆ గిరిజనుని స్థానికులు జోల సాయంతో కిందికి తీసుకొచ్చినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఈ వెంకటాపురం మండలం చెలిమెల గుట్టపై ఈ ఘటన జరిగింది. ముక్కెరపాలెం గ్రామానికి చెందినటువంటి సోయం కామయ్య అనే గిరిజనుడు పేలుడు ఘటనలో తీవ్ర గాయాలైన పరిస్థితి కనబడుతుంది. ఈ ముక్కెరపాలెం గ్రామానికి చెందినటువంటి కామయ్య సమీపంలోని చలిమెల గుట్టలపైకి కంక బొంగుల కోసం వెళ్లాడు. బొంగులు సేకరిస్తున్నటువంటి క్రమంలో మందుపాతర ఆ పేలి ఆ ఎడమ కాలు మందుపాతరపై మోపడంతో ఈ మొత్తం కాలంతా కూడా నుజ్జు నుజ్జునటువంటి పరిస్థితి కనబడుతుంది. పేలుడు శబ్దం వినటువంటి స్థానికులు కామయ్య అరుపులు విని వెంటనే అక్కడికి చేరుకున్నారు. నడవలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి కామయ్యను జోలె కట్టి గుట్టపై నుండి కిందికి తీసుకొచ్చి ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ మొదటగా వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడ నుంచి మెరుగైన వైద్యం కోసం ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. కర్రెగుట్టను ఇరవై రోజులుగా పైగా భద్రతా బలగాలు జల్లెడ పట్టి ఆ గుట్టపై ఉన్నటువంటి మందు పాత్రలను అన్ని నిర్వీర్యం చేశారు. కేవలం కర్రెగుట్ట ఒక్కటే కాదు, పక్కనే ఉన్నటువంటి గుట్టలపై కూడా మందు పాత్రలు అమాయకుల ప్రాణాలకు ముప్పు చేస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా ఈ రోజు జరిగినటువంటి ఈ పేలుడు ఘటనతో మొత్తం ఏజెన్సీ ప్రాంత ప్రజలంతా భయాందోళన చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా ములుగు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో కర్రెగుట్ట కావచ్చు, మిగతా ఆ కర్రెగుట్ట చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీసులు కూంబింగ్ కొనసాగి అక్కడ నుంచి మావోయిస్టులు వెళ్లారన్నటువంటి ఆ ఊపిరి పీల్చుకున్నటువంటి నేపథ్యంలోనే ఏజెన్సీ ప్రజలకు మాత్రం మందు పాత్రలు పేలినటువంటి భయం అయితే నెలకొంది. ప్రజెంట్ ఇప్పుడు సోమయ్య అక్కడ ములుగు జిల్లా ఏరియా ఆసుపత్రి చికిత్స పొందే పరిస్థితి కనబడుతుంది. వైద్యులు మాత్రం ఇంకా ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆయన పరిస్థితి ఎట్లా ఉంటుందని పూర్తి వివరాలు తెలిసే అవకాశం అయితే, కట్టెల కోసం గుట్టపైకి వెళ్ళినటువంటి గిరిజనులు గాయాలతో బయటికి రావడంతో ఆ చుట్టుపక్కల ఏజెన్సీ ప్రాంత ప్రజలంతా మందు పాత్రలంటే భయపడిపోతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Chandu.
Right Tirupati, thank you.